జాన్సన్ తెస్తే తేజాను
మరి ఆ బండి మీద కుదరదుగా, ఆ బండి మీద అది ఎలా చేస్తున్నారు?
తడపమాకండి ఇంకా టెంట్ వేయాలిగా, మనమే కష్టేస్తారు
ఎందుకు ఏమైంది?
రైట్రా
దానికి
వీళ్ళంతా మళ్ళీ
ఏ ఈ కర్రలు తేలేదా?
వెళ్ళమని వెళ్ళలే, పట్టుకోవడానికి.
ఇంకెన్ని కర్రలు ఉన్నాయి?
ఇంకో మూడు వస్తున్నాయి రోడ్డు మీద. ట్యాక్స్ ఆడుతుందా మామూలుగా?
కుర్చీలు తెచ్చారా? ఎన్ని తెచ్చారు కుర్చీలు?
20 అనుకుంటా.
20 కుర్చీలు, ఒకటి అంటే ఒక దెబ్బ తెచ్చారా?
వాళ్ళు చక్కగా సుఖంగా దవరాలు తెచ్చేసారు.
బండి వెనక్కి పెట్టండి ఆ పక్కన.
ఒకటి తెస్తే రాదు.
ఇక్కడ నుంచి
కొంచెం
ఇది ఈ ప్లేస్కి కావాలి.
ఇది కాకుండా కొంచెం వెలగడానికి కొద్దిగా ఇంత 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 మూత
ఎంత ఎన్ని అడుగులు దాటి అంటే 18 12?
6 కర్రలు.
సరే, అక్కడ నుంచి వేసుకురా పై దగ్గర నుంచి ఇటు.
తాటి చెట్టు కాదమ్మా, కంపలు లాంటివి ఉంటాయి కదా. అయితే అలా తెచ్చేస్తామండి.
ఏ అదేంటి అక్కడ పెట్టాలి, ముళ్ళు ఉంటాయి.
ఇడిపోయిందిరా దాంట్లోకి.
రేపు కోటానికి అయితే ఈరోజు సాయంత్రం వేటపోతు మనం ఇక్కడ తీసుకుంటానికి అయితే వచ్చామండి. ఒక పెద్ద వేటపోతు అయితే చూసి వీళ్ళు అమ్ముతారనమాట. ఇక్కడ తీసుకొని మనం అమౌంట్ అది కట్టేస్తే రేపు ఉదయాన్నే వచ్చి కోస్తారు. చూసి ఒకటి తీసుకుందాం అని చెప్పి వచ్చాం. ఇది మన చర్చి పక్కనే అనమాట, తెలిసిన వాళ్ళదే.
అవి బెదిరిపోతున్నాయేమో వీళ్ళందరినీ చూసి.
మీరందరూ ఎందుకు వచ్చారు?
మీరు ఇంకా అటు వెళ్ళకండి, ఇక్కడ ఉండండి.
టెంట్ వేస్తున్నారా? టెంట్ వేయించండి రా, నాకు అక్కడ ఎవరు లేకుండా వస్తారండి.
బన్నీగాడు వేస్తున్నాడు, బన్నీగాడు దగ్గరుండే వేస్తున్నాడు. అరే వైట్ కలర్లో ఉందండి అది. అదే
ఇదేంటో మరి చీదేస్తుంది కదా.
దీనికి సువర్ణ సంబంధించిన న్యూస్ తెగ కవర్ చేస్తుంది కదా.
కేకులు స్వీట్లు ఓ పట్టుకొని తిరుగుతున్నారు.
కొత్త చేత కనపడలేదని.
మా చెప్తే తెచ్చేదానిగా.
కొబ్బరికాయలు నేను కొట్టినా, నువ్వు మిరగాయలు చెప్తావా?
మిరపకాయలు దానికి
పచ్చడి కంటే కొబ్బరికాయలు నువ్వు కొడతావా?
పచ్చడికి ఇప్పుడు పులిహోరలోకి.
కొట్టి ముక్కలు తీయమంటే తీస్తాను.
మీ కొట్టంలో కొబ్బరికాయ ఎందుకంటే అవి నాకు రావలేదు.
అదే మీకు కుదరదుగా మళ్ళీ అని.
గోంగూర ఒలిసిందేనా ఇది?
నువ్వు ఒలిసేది అనుకుంటాయ్యా.
ఒలిసిందే, ఒలిసిందే పంపిస్తాను అన్నాడు.
మరి చెప్పావు రమ్మని రేపు.
ఏమో పిన్ని ఫోన్ ఎత్తలా, అడిగి చెప్పా పచ్చడి చెయ్యాలి, అన్నం తీసుకుని అక్కడికి వెళ్ళి పులిహోర కలిపి.
ఏం చేయాలి చెప్పు.
మరి నువ్వే అంత ఫాస్ట్గా అడిగా.
చెప్తా.
చూడమ్మా మిరగాయలు ఎంతైనా
చాలే అంటే కారంగా ఉంటే మళ్ళీ పిల్లలు తినరు, పొట్టికాయలుగా కారంగా ఉంటాయి.
కారంగా ఉంటుందో అదే.
పులిహోర కలిపేస్తే తాలింపేసి. ఏంటి పావు కిలో గుళ్ళకి అవి ఉంచావా? 4 గుళ్ళు.
నాలుగేం కాదు,
ఏంటి నీ మొహం లేదు.
100 గ్రాములు ఉంచా.
చూడమ్మా టమాటాలు
100 గ్రాములు కూడా 50 కూడా ఉండవు అవి. అన్నీ ఇలాంటి పనులు చేసిద్ది గుంట.
సంజ, టమాటో చూడు
గుంట. It's me.
సరిపోతాయా?
చాలే
మా ఫ్రెండ్స్ ఒకసారి అది ఆపు, వీడియో ఆపు చెప్తా.
బన్నీ పారతాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తావా? బండి పారతాంటి వాళ్ళు వస్తున్నారు.
కావాల్సినాడు
కరేపాకు తీసుకురా, ఎవరికన్నా తోడుకు తీసుకున్నా నేను తీసుకెళ్ళాక. అక్కడ ఉంది లేరా చూడండి, తాళం ఎక్కడ ఉందో. బండ్లకు ఉన్నాయా?
బండ్లుగా ఉన్నాయి.
బండ్లకు ఉన్నాయా?
బండి పెట్టకండి, కొంచెం చీకట్లు పడిపోయినాయి అనుకో అది పోతాయి.
బయటకు వెళ్తావా?
ఏ వెనకాల కూర్చోరా.
ఓకే ఓకే తెచ్చుకో.
ఏంది నిన్నంటే వాన పడింది కాబట్టి బాగుంది.
అదే ముగ్గురు వెళ్తున్నారా?
మన దగ్గర ఒక లైట్ ఉంది, లైట్ పెట్టాల్సింది ఇక్కడ, సెట్ చేయాల్సింది.
అక్క ఈ డ్రాప్స్ పెట్టింది బాగుంది.
చిన్నగా ఉంది.
కనిపించట్లా మనం అట్టని కూర్చున్నాం. అలా
దారం వల్ల వచ్చాలి కదా.
ఇక్కడ పాపని అంటే కింద కూర్చుని
మరీ
వాళ్ళు కూర్చోలేరు కింద.
పడతాం, వెనక్కేసుకోవాలి.
ఆంటీ
నాకేం తెలవదు అసలు. నీకేం తెలవదు. రాష్ట్రాల పరిపాలన చేస్తావు నీకే. మేమేమి ఇంట్లో పరిపాలన చేస్తాం.
ఏం చేస్తున్నారు?
పులిహోర తాలింపేసి నిమ్మకాయ పులిహోర, నిమ్మకాయలు ఇంకెప్పుడు పిండుతావు అని.
ఏం పులిహోర ఈ పూట టిఫిన్ నైట్కి?
దోసకాయ పచ్చడి, పులిహోర, ఆమ్లెట్. ఆ పిల్ల చూడు బద్దలు కొట్టేస్తుంది నిన్ను, నీ మీద కోపం దాని మీద చూపిస్తుంది. అది కూడా వేసే హాని అన్నం
ఏది ఎక్కడ ఉంది?
ఇచ్చేదా? ఇదిగో.
తెలిసిన వాళ్ళు కానీ చెప్పొచ్చు, తెలియని వాళ్ళు చెప్పొచ్చు.
మనకు పని తగ్గించాడు మార్కెట్కి వెళ్ళకుండా.
ఎందుకు
తాలింపుకి వేరుశనగ గుళ్ళు తాలింపులు.
నువ్వేనా అది అంత
నూనె మరి అక్కడ అన్నం చూడు ఎంత ఉందో. తాలింపు తక్కువ ఉంది అందులో, అందుకే నీకు అలా అనిపిస్తుంది కొంచెం లాగా.
చెక్క
అదిగో అదిగో
ఉందమ్మా సరుకులు.
అని ఎండుమిరపకాయలు వేసాను.
మిరపకాయలు పైన డబ్బాలో. నీకు సరుకులు ఏం కనపడిపోయినా నాకు
నువ్వు కనపడిపోతే
అందులో కొనుక్కోవాల్సినవి కొనవలసినవి బేసిన్ అంటే బేసిన టైంలో దింపి వచ్చింది.
కార్లన్నీ.
కొంతవరకు పాడైపోయింది.
నీ ఎన్ని అడగడం నేను తీసుకోవడం
నువ్వు ఒక నిమిషం ఆగాలి మరి, నీకు కావాలంటే తాలింపు మాడిపోదా?
ఆంటీ పాపం అక్కడ కూర్చుంది.
అన్నారేసిపోయావు కొద్దిగా.
బాగుంటుంది. ఫస్ట్ ఇవి
మా ఉంది ఇక్కడ ఉంది తీసుకుంటున్నా. ఏదైనా పర్లేదు ఇందులో.
అన్నం ఇంకా లేదు, కలిపేసింది.
వేసేసాం.
ఏంది అన్నం ఎందుకు ఇంకా అక్కర్లేదు, ఎందుకు ఆవిడ తిందాం.
ఇందాక చెప్పాలి మరి.
కేక్ కూడా ఇచ్చారు మీరు.
నా తిందనుకుంటా.
కలిపేశారు.
ఎవరికి
ఎవరికన్నా
ఈ శాఖ అయిపోయిందమ్మ, నీ దగ్గర అవ్వలేదు ఇంకా.
అయిపోయింది. ఒక్క నిమిషం.
చెత్త కూడా కావాలి.
అదైతే ఇవ్వనా?
చక్క
ఇప్పుడున్న సబ్బు ఏమన్నా
కూర్చొని
కూర్చుంటే నీకు వెలుతురు కనపడుద్ది.
అన్నీ వేసేసాం.
సాల్ట్ కలుపుదాం. అదిగో
అవలేదా పచ్చడి ఇంకా?
అదిగో ఆ గుంట ఇప్పటికే ఇస్తా మరి.
గుంట గుంట గుంట. What is this గుంట?
చట్నీకి వేపాలి హనీ రెండు గుళ్ళు.
అన్ని పనులు నాకే,
అన్ని పనులు నువ్వే చూసుకోవాల్సి వస్తుంది. నీ భుజాల మీద వేసుకున్నావు మొత్తం భారం అంతా.
అన్ని పనులు నాకే చెప్తున్నాడు.
ఏంటి చాలా గుడ్లు, 20 గుడ్లు.
ఇవన్నీ పోయాలి. నీళ్ళల్లో వేసేయమంటారా? బొడ్లు కోసి నీళ్ళల్లో వేసేయండి, వస్తాయి తొక్కలు.
ఏంటి ఈ డబ్బులు కట్టు.
బొడ్లు కోసేసి నీళ్ళల్లో వేసేస్తే.
ఏం డబ్బులు?
ఇది మన సాస్ వాళ్ళగా.
ఏం నవ్వుతున్నారు?
అందులో మనకి 300.
ఏం కట్టుకోవాలో
చేస్తాను, చేస్తా ఉండు మరి.
అయిపోయిందా పచ్చడి?
ఏం చేస్తుంది బాగా?
కొత్తిమీర రాదు.
కొబ్బరి నీళ్ళు తెచ్చారు మధ్యాహ్నం, తాగలేదా? ఆమ్లెట్ వేయడం వచ్చా హనీకి?
నువ్వు అవి మార్చావంటే తిట్టిద్ది చెప్తున్నా.
మార్చను.
మొత్తం అన్ని గుడ్లు ఒకేసారి వేసేస్తున్నారు ఆమ్లెట్.
ఏమోనయ్యా,
ఏంటి పెద్ద పెనం తెచ్చావు అనుకో మొత్తం మీద.
ఒకటే ఆమ్లెట్ వేసి ముక్కలు కట్ చేస్తే అలా మొక్క వేసేస్తారా?
ఏ ఆమ్లెట్ నేను అసలు చెప్పు, ఎక్కిరిస్తుంది నన్ను.
20 మంది ఉన్నట్టున్నారు.
లెక్క పెట్టి ఎంతమంది ఉన్నారు అన్ని గుడ్లు వేస్తాం. ఉన్నాయన్నీ వేసేయాలి.
వేసేయండి అన్నీ, ఇంకా 20 మంది అవుతారు.
నీకు 2 గుడ్లు అడుగుట్టాం మర్చిపోయి, నువ్వు ఒకటే కదా తింటావు.
నాకు 2 కావాలి, నేను ఆమ్లెట్ తిన్నాను, బాయిల్డ్ ఎగ్ తింటా,
Healthy,
Health conscious.
only healthy food తింటావా?
హెల్తీ ఫుడ్డే తింటా. మా అమ్మలు మీలాగా అలాంటి ఆయిల్ ఫుడ్ నేను అసలు I hate this.
అందుకే దోశల్లో ఇంకొంచెం ఆయిల్ అయ్యి మరి వేయించుకుని తింటావు.
దోశల్లో వేసుకుంటా ఆయిల్, నేను ఇడ్లీలో వేసుకుంటా.
చూడు ఏమి ఏం చేయాలో. చాలా ఓకేనా? ఈ గుడ్లు తీసి పక్కన పడేస్తా పోయిద్దిగా,
పక్కన పడేస్తే ఎగ్గురు తంతాడు ఆయన
ఆయన మొహాలు వేసేస్తా.
నీట్గా వలిచి లైట్గా వేపు
అని విన్నావా? నీట్గా వలిసి లైట్గా వేస్తాలంట.
ఇంకేమొద్దా?
చాలులే, మళ్ళీ ఎక్కువ ఇబ్బంది పెట్టను నేను.
అసలు ఏం లేదా?
అవును టెంట్ వేసారుగా.
చేసి వచ్చిన రోజు వేసుకుని అన్నం తినేద్దాం కరెంట్ పోయింది.
ఆయిల్ ఫుడ్ తినడం మానేసాను.
పోతే వచ్చి చీకట్లో ఎట్ట తింటారు, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అందరు.
దోశల్లో మాత్రం కేజీ కేజీ నూనె వేసుకుంటాడు.
రజనీ గారు వెళ్ళాను, నన్ను నుంచోబెట్టి ఆమె మాట్లాడుతూ నుంచుంది.
ఏది గుంట?
గుడ్లు వలుస్తుంది.
నా కూర గబగబా 2 నిమిషాల్లో తినేసాను. నీరసం వచ్చేసింది మొత్తం. ఇంకా కాసేపటికి పడిపోయేదాన్ని, అంతా తెమిడిపోయింది.
20 గుడ్లు ఆమ్లెట్.
ట్యాబ్లెట్ వేసుకున్నాను, తిని
గుడ్లు చూడు ఎంత మంచి గుడ్లు తెచ్చాను నేను.
బాగున్నాయి గుడ్లు ఇవి, చాలా బాగున్నాయి.
మంచిగా తెచ్చావు.
నేనే తెచ్చా, నేను తెస్తే అలానే వస్తాను.
అక్కడే తీసురా ఈసారి గురించి ప్రతి సంబత్వారం.
అయినా మన వాళ్ళకి తేడం కుదరదు, ఇంకెవరికి చెప్పను గుడ్ల గురించి.
ఇంకెవరికి చెప్పొద్దు నువ్వు.
నేనే తెచ్చుకుంటా. మిడతల దండి ఎక్కువ అయిపోయింది మనకి.
పార్వతి అంటే ఎట్లా పెరువేది తీసేది?
ఇది వాచ్ ఉంటుందా? ఉందా?
అయితే ఈ పాటికి పులిహోర, ఆమ్లెట్ ఒక ముక్క, దోసకాయ పచ్చడా
తాలింపు వేసుకోదు, ఏమో పగలబడి.
ఏమైంది?
పచ్చడి
పెట్టిచ్చే ఇంకా వాళ్ళకి ముందు పిల్లలకి వేడిగా ఉండిద్ది ఆమ్లెట్ తినేస్తారు.
తేజ, ఇదిగో దా ఆమ్లెట్ వేస్తా.
పొద్దున కల్లా పడిపోవాలి.
ఒక ఆమ్లెట్ని 2.
టూనా?
రా పొద్దున కల్లా ఆ కర్ర గట్టిగా
ఇంకెవరు పెట్టేశారు రైస్ అందరికి?
ఫైల్స్ డాక్యుమెంట్స్ వచ్చింది.
డాక్యుమెంట్స్ రాసేసుకుంటా, సంతకాలు చేస్తావా?
అన్ని డాక్యుమెంట్స్ వచ్చినాయి.
ఇగో తేజ గారు.
ఇదిగో
డూప్లీట్ కనుక్కో మరి.
అరే నొప్పి.
ఏయ్,
మీరిద్దరు
గిచ్చుతున్నాడు లేవు.
ఇంకెవరు పెట్టాలి?
మాకు మైకి గారికి, మా ఇద్దరికి.
అదే ఓకే.
వీళ్ళకి బన్నీకి
అంటే అక్క వద్దక్క.
పచ్చడిద్దా? ఆమ్లెట్ వేసాక
చేసి ముక్కలు చేసాగా.
మోటార్ ఎలా చెప్పు వేస్తా మోటార్.
ఇంకో బన్నీ.
అవన్నీ తినలేదు.
ఏ నవీన్ వా ఇటు.
ఐదే అయినాయి, ఐదే అయినాయి. మనది అయింది మన వామప్ మ్యాచ్. అందరికీ అందరూ ఒరిజినల్ మామూలుగా అంటే నెక్స్ట్ అంటే వామప్ మ్యాచెస్ అయిపోతాయి కదా.
ఎక్స్ట్రాలో వచ్చింది ఒక ముక్క,
ఎవరికో ఒక మొక్క తగ్గుతుంది.
ఎవరికో ఒక ముక్క తగ్గించింది.
ఒకటి రెండు చిన్న ముక్కలు కోసా.
ఉండు, నీకు ఆమ్లెట్ వేస్తాను.
చేసే ఈ లోపల ముక్క వేసేయి.
ఈలోపు తింటా ఉంటాడులే మొక్క వచ్చాక.
తర్వాత ముక్క వచ్చాక ఇద్దు కానీ నీకు ఇంకా సగం ఆమ్లెట్ వచ్చింది వచ్చి వేసుకెళ్ళి మరి.
తినే అమ్మా.
రెండు పెనాలు పెట్టి ఫాస్ట్గా వేసేస్తున్నా ఏంటి?
మరి ఇంకెందుకు వేసేస్తే అయిపోయింది. అసలు చిరాకుగా ఉంది స్నానం చేయి. తినేసి చేసేస్తుంది ఒకసారి లాస్ట్.
మా ఇంటికి కాదులే, ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్దాం, మా వదిన ఇంటికి వెళ్దాం. ఆ తోటికోళ్ళు ఇంకో తోటికోళ్ళు ఉంది ఇటు కమ్యూనిస్ట్. అక్కడికి వెళ్ళిందంటే ఇంకెవరో తెలిసిన వాళ్ళు ఉన్నారు. నిన్న వచ్చిందంట పెన్షన్ కోసం. ఇక్కడ బ్యాంకులో పని అంట, అక్కడ వారంటీలు ఇచ్చేసేవాళ్ళు అంట. మొన్న నెలలో ఈ నెలలో
మీకు రేపు రమ్మని ఏం చేస్తుందో మరి చూడాలి.
అందరూ అయిపోయారు, తినేస్తున్నారు ఇంకా లాస్ట్లో మీ ఇద్దరు. సరిపోయిందా పులిహోర, టమాటా పచ్చడి, గుడ్డట్లు?
దాను
గుడ్డట్టు అయితే వేరే లెవెల్. గుడ్డట్టు అయితే నెక్స్ట్ లెవెల్.
మరి వేసుకునేదా నువ్వు? వాళ్ళకి వేస్తాను.
నైట్ టైమ్గా
ఏ డానయ్య దానికి ఇస్తరాకేసి భోజనం పెట్టు.
ఏ కుక్కకి అన్నం పెట్టడాను తల్లి.
ఇంక మా డ్యూటీ అంతే, మిగిలిపోయినాయన్నీ ఇంకా నైట్ కుక్కలో పెట్టేయడమే.
రా ఇగో ఇక్కడ చేపల పులుసు ఉంది ఒక దాకడు, పచ్చడి అవి తినవలే.
పచ్చడి ఉన్నాయి మనకు, కొంచెం కొంచెం వేసుకుంటారు.
పచ్చడి బాగానే ఉంది, ఉన్నాయి.
ఈ పులిహోర చేపల పులుసు కలిపి పెట్టేస్తే తినేస్తాయి అవి.
ఇంకో వెజ్ కానీ తీసుకుని వెళ్ళి. పారతాడ్డం వాళ్ళ ఇంటికి ఐస్ గడ్డదా? ఆ వాటర్ తాగలేం మరి.
ఆ చిన్నది కూడా తెచ్చేస్తే అంటే ఇప్పుడు కూలింగ్ ఉన్నాయి, ఉన్న కొంది తగ్గిపోతాయి.
బాగుందా
అన్నం తినకుండా మంచినీళ్ళే తాగాలనిపించింది.
చాలా బాగుంది.
పులిహోరను పచ్చడి కాంబినేషన్?
పులిహోర, టమాటా పచ్చడి, గుడ్డట్టు ఎక్సలెంట్గా ఉంది.
ఇచ్చేద్దాం, వాళ్ళకేం లేక.
అయ్యో అక్కడ ఉంది చూడు ఒకటి, అటు వచ్చింది.
గోరు ఇరిగిపోయింది మా నాది.
ఏం వదలే ఇప్పుడు. పిలవరాడాను, అవి నీ వెనకమాల ఉన్నాయి.
పప్పి
దా.
ఏంటి వేసారు మా? దా ఇట్రా పప్పిదా. అక్కడ వేసారు.
దా.
మా రావాలమ్మా.
ఇంకమయ్యా.
నాకేస్తే అక్కడ ఇచ్చి లోపల పెట్టు బాక్స్ మొత్తం.
దా దా.
దా రా. దీన్ని పిల్లి పప్పిని.
పప్పి అది
అన్నం వేసాక పరిగెత్తుకొని వచ్చింది.
వాటికి నువ్వు ఏంటో అనుకున్నాయి.
ఊరినే మీరు పిలుస్తున్నారని అవి రావట్లేదు.
రోడ్డు ఏంటో అంత చీకటిగా ఉంది. చీకటిగా ఉంది. ఆడెవడో ఎక్కడో ఉంటే అక్కడ నుండి లైట్ వస్తుందిరా. అక్కడ నుండి లైట్ పడుతుంది, ఏదో లారీ వచ్చేస్తుంది అనుకున్నాను. ఏ పంటలు నీకు ఇస్తే చింతలే.
ఒక్కలేకడ ఇద్దరు లేవేంటి? గోంగూర ఎద్దు ఒక ఇద్దరు గోంగూర ఎద్దు.
మధ్యాహ్నం ఉదయం
మజ్జిగ చేసి అందరికి ఇస్తావా?
పని చేస్తున్నారంటే పని తగ్గ ఫుడ్ పెడితేనే పని చేస్తారు, అదే చేయరు.
గట్టిగా పెట్టి మళ్ళీ అది అరగడానికి మజ్జిగ వేస్తుంది.
అరిగే వరకు పని చేయాలి. రాలేదా?
వేడి చేయకుండా మజ్జిగ వేస్తున్నారు.
మీద రాలేదా? ఇడ్లీ వేడి చేశారా?
ఏంటి ఇప్పుడే చేసేస్తున్నారు, పొద్దున్న చేసుకుంటాం అన్నారుగా.
రేపు పొద్దున్న పనులు ఉండే ఇప్పుడే చేసి కట్టేసుకుంటాం.
ఆంటీ ఏం చేస్తుంది?
మసాలా మసాలా చెప్తున్నాను అయ్యా.
వేపేసి రెడీ చేసి పెట్టుకుంటారు రేపటికి.
పొడి పెట్టేస్తే పొద్దునకి తేలిగ్గా ఉంటుంది పని అని నైట్ చేసేసుకుంటే మళ్ళీ రేపు పనులు రేపు ఉన్నాయి కదా.
ఇంకా అల్లం పేస్ట్ అవన్నీ రేపేస్తారు.
పొద్దున్నే వేస్తారు. మళ్ళీ ఇప్పుడు వేస్తే సర్జాసన వస్తాయని అన్నీ రెడీ చేసి ముక్కలు అవి కోసేసి ఎల్లుల్లిపాయలు ఒలిసెట్టు పెట్టుకున్నాం.
మసాలా పొడి వరకు ఇప్పుడు వేసేస్తాం.
మసాలా పొడి మట్టుకు ఇప్పుడు కొంచెం చల్లారాక మిక్సీ పట్టేస్తాం పొడి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా పనంతా అయిపోయింది. వీళ్ళందరికీ ఏమో పులిహోర పచ్చడి అన్నీ పెట్టి ఆమ్లెట్ వేసుకుని అయితే తినేసాం. అంట్లు అన్నీ తోమేసాం. పొద్దున కావాల్సిన అల్లం కొబ్బరి మసాలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నామండి. ఇంకా గోంగూర ఒకటి ఏరాలి, ఆంటీ అయితే ఏరుతుంది. ఇంకో ఆంటీ అయితే పొడి అదే గరం మసాలా చేయడానికి అన్ని దినుసులు ఏపుతుంది అనమాట. ఇంకా పనంతా అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను పనంతా అయిపోయింది, స్నానం చేసి ఇంకా పడుకొని పోతాం. పడుకొని 4 గంటలకి అయితే లేస్తాం. 4 గంటలకు లేసి మళ్ళీ పనులన్నీ మొదలు పెడతామండి. రేపే కూటం అనమాట. 4 గంటలకు లేసి ఇంకా పనులన్నీ మొదలుపెట్టి దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడాలన్నమాట. మరి ఇంకా ఇప్పటికి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye. ఏదైనా ప్లేట్లో పోతే మాడాల్సిన వస్తుంది. మాడాసన వస్తున్నాయిగా, అందుకే పొయ్యి అంటున్నా, లేకపోతే గిన్నె వేడికి మాడతాయి. పట్టేసిద్దిలే కానీ మసాలా.
ఇంటికి పంపిస్తావా?
ఏ కొంచెం గోంగూర ఏరొచ్చు కదండి, అటు పెట్టినా అందరూ ఏరేవాళ్ళు. నేను అదే గోంగూర ఆంటీ ఒకటే ఏరుతుంది.
నీకు తక్కువ లేదా తాత? వేయలేదా తాత?
ఏం మరి దా గోంగూర దాని కూర్చున్నారా?
నేను చెప్తున్నా మా ఆయనకి ఇవ్వండి కొద్దిగా ఏరండి పాపం, ఒకటే ఉంది. స్నానం చేసి వస్తాను. అందుకని ఏరేస్తే
జిగురు వచ్చిందంటే
జిగురేం లేదు, మంచిదే.
తడిపేశారు ఎక్కువగా.
కవర్లో పెట్టుకొచ్చారా?
ఏ ఏంట్రా కామెంట్ చేస్తున్నారు?
పెట్టారేమో అనుకుంటున్నాను నేను.
నవీన్ బా నేను ఒక ప్లేస్ తీసుకెళ్తా ఇప్పుడు హాంటెడ్ బంగ్లాకి.
వద్దు నాయన రాను.
ఏ?
ఒలిసిన గోంగూర ఎంత టైం పడుతుందా?
బోల్డ్ ఉంది దీంట్లో.
వీటికన్నా 20 కట్టలు 20 కట్టలు తెచ్చుకుంటే సరిపోయేది.
వాళ్ళు పై పైన పీకేస్తారు.
ఇవి ఏటం చాకిరీ.
డబుల్ పని అయింది.
శుభ్రంగా చక్కగా కట్టలు ఉంచుకోవచ్చు.
బోటి మన వరకు సరిపోద్దయ్యా, ఎక్స్ట్రా తేవాలా?
అవసరం లేదు అంటే సరిపోతుంది.
సరిపోయిందా?
అప్పలంగా ఉన్నానా అని లాగా చీర అమ్మగా ఎలాగ అనుకున్నాము ఈ చీర.
కుక్క నీళ్ళు తాగుతుంది కూడా కుక్క మూతిలో బొమ్మ చేస్తున్నాడు.
ఇక్కడ మంచిగా నువ్వు తాగొచ్చా?
తాగు. ఇందాక తాగమంటే ఒక్క తాగలా.
ఇప్పుడు తాగాలనిపిస్తుంది, తాగుతున్నాను.
తాగండి రా.